చూడనా, పట్టుకో కూడా, పట్టుకో కూడా. ఏ భారీ మీద కలపడే మీరా?
ఇది కొట్టేయాల.
అట్లా అట్లా పట్టుకో, నీ మీద పట్టుకో, నీ మీద పట్టుకో. చెప్పండి. నమస్తేనా. 1.90 చెప్పానా. కళ మలుపులో 6305860157 గ్యారెంటీ. రెండు పక్కల ఎట్లా కడిచి రెండు పక్కల వస్తావనా? హట్ వేసా అన్న కళ మలుపులో. 95 వరకు.
ఏ
మరి ఎట్లా నువ్వు ఎట్లా
నా ఏమంటే మకం కలుస్తుంది అంతే. నీకు అది మరి నువ్వు దాన్ని సరి చేసుకోవు కదా.
మరి చూడు, దండ దండ దిన్న అమ్మాలి కదా.
పిల్లలు కట్టేసి అయిపోయారు. కవర్ చేసే కదా ఏమన్నా
ఇందు వరకు కొట్టేదా?
ఎట్లా కొడితే దాన్ని
కొట్టి పెరికేటప్పుడు వాళ్ళు మరి
కట్ చేశారు అట్లనే.
మరి పెరికేరు కొట్టి
ఏం లేదు, రెండు పిల్లలు ఎక్కిస్తే అయిపోయింది అన్నీ కూడా.
ఏమేమి అందలానా ఎద్దంటే ధరం సాధిద్దాం. నువ్వేమో ఒక తాడు అటకం పట్టుకో ఏమనంటే వద్దాం. అంత భయమా దానికి, చిలకల భయమా?
1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ చెప్పు రాజు. 9391594404. పని ఎట్ట పోతాయి? అవునా? Okay, right.